అండి, ఈ రోజు కోసం మూడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాము. నా చిట్టి తల్లికి తొమ్మిదో నెలలోంచి తీయాల్సిన పుట్టు వెంట్రుకలు కొన్ని కారణాల వల్ల అయితే తీయలేక ఇప్పుడు మూడో సంవత్సరం దాకా ఆగాల్సి వచ్చింది.
నా చిట్టి
తల్లికి వెండి కడియం తీసుకోవడానికి గోల్డ్ షాప్ కి అయితే వచ్చాము. ఆ వెంకటరమణమూర్తిని దర్శించుకునేందుకు నా చిట్టి తల్లికి ఇప్పటికైతే పర్మిషన్ దొరికింది. పిల్లలకి గుండు చేయించే ముందు ఇలా కడియం అయితే వేస్తారు కదా, మా పెద్ద పాప కూడా ఇలానే వేసాము. అలానే ఇప్పుడు చిన్న పాప కూడా వేస్తున్నాము.
కడియం
అయితే తీసేసుకున్నాము. నాకు ఏ ఊరెళ్ళినా సరే కొత్త మట్టలు తీసుకోవడం అయితే అలవాటు. ఇంకా నేను మట్టలు తీసుకుందాం అనేసి చూస్తే డిజైన్స్ అయితే లేవు, సోమవారం వస్తాయి అనేసి అయితే చెప్పారు. ఇంకా సోమవారం అవి వచ్చేసరికి నేనైతే ట్రైన్ జర్నీలో ఉంటాను.
ఈ మధ్య
బంగారం రేటు భారీగా తగ్గిపోయింది అనేసి డైలీ చాలా వీడియోస్ లో చూస్తున్నాను. అంకుల్ని అదే విషయం అడిగితే అలా ఏం లేదమ్మా, జస్ట్ చిన్న డిఫరెన్స్ లో తగ్గింది అంతే అన్నారు. చాలా సంవత్సరాల తర్వాత చామంతి పువ్వులు చూస్తున్నాను.
చాలా
అసలు వెస్ట్ బెంగాల్లో చామంతి పువ్వులే దొరకవు. వీళ్ళకి అసలు చామంతి పువ్వులు అంటే ఏంటో కూడా తెలీదు. ఈ ఇయర్ నుంచి ఆంధ్ర నుంచి తీసుకొచ్చేసి అమ్ముతున్నారంట. మా మామయ్య కూడా తీసుకొచ్చారు.
ఇంకా.
తిరుపతి వెళ్లే ముందు వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటాం కదా, అందులోనూ ఈ రోజు శనివారం కలిసి వచ్చింది. ఇంకా అత్తయ్య చిట్టి తల్లి కడియాన్ని అయితే పూజ దగ్గర పెట్టేసి వేసేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.